Omshanti. అందరూ ఆత్మిక సహోదర సహోదరులకి నమస్తే. Omshanti. వర్తమాన సమయంలో వాతావరణము చాలా చెడిపోయింది. మనమందరూ అనుకుంటూ ఉంటాము, ప్రపంచం సరిలేదు, ప్రపంచం చాలా చెడిపోయింది, వాతావరణము చాలా చెడిపోయింది, మనుషుల మనస్థితి బాగలేదు అనుకుంటాము. వాస్తవంగా చూసిందే అయితే వాతావరణము చెడిపోవడానికి, ప్రపంచము చెడిపోవడానికి మనుష్యులైన మనమే కారణము. ఎప్పుడైతే మనుష్యుల మనస్థితి పవర్ఫుల్గా ఉంటుంది, శ్రేష్టంగా ఉంటుంది, అప్పుడు వాతావరణము పవర్ఫుల్గా తయారు చేయొచ్చు. అందువలన ఎవరిపైనో మనము నిందన వేసే కంటే ప్రకృతి సతో ప్రధానంగా ఉండింది, ఇప్పుడు తమో ప్రధానమైంది. దానికి కారణము వర్తమాన సమయంలో మానవ చేస్తుండేటువంటి సంకల్పాల, విచారాల పరిణామము. అందుకే ప్రకృతి పైన కూడా మనము నిందన వెయ్యకూడదు. ఇంకా కొందరు చెప్తారు, దేవుడు ఉన్నారు కదా, దేవుడే అంత దీనికి కారణము, దేవుడే ఇదంతా ప్రకృతిని మనుషులంతా తయారు చేస్తున్నారు అనేసి చెప్తారు. కానీ దేవుడు పరమాత్మ తయారు చేసింది చాలా సుందరమైన జగత్తుని. సత్యయుగము అనేసి దానికి చెప్తాము. స్వర్గము, ప్యారడైజ్, ఏమి గోల్డెన్ ఏజ్డ్ దునియా అనేసి ఏం చెప్తాము. ఆ ప్రపంచాన్ని భగవంతుడు తయారు చేసింది. అక్కడ ఎవరైతే మనము ఉంటా ఉంటే మీ దేవతలు, వాళ్ళందరూ సర్వగుణ సంపన్నలు, మర్యాద పురుషోత్తమ, అహింస పరమోధర్మి, సర్వ కళా సంపన్నులుగా ఉంటా ఉండ్రి. అక్కడ ఒకే ధర్మము, ఒకే జాతి, ఒకే భాష, ఒక్క మార్గంలో అందరూ ఉంటా ఉండ్రి. అంటే ఏ గొడవ జగళము ఏది ఉంటా ఉండలేదు. సో అలాంటి జగత్తుని ప్రపంచం ఏం తయారైంది, అది భగవంతుడు తయారు చేసింది. కానీ అలాగనే మనుష్యులు దేవతలుగా ఉండేటువంటి వాళ్ళు ఈరోజు మనుష్యులు అయిపోయినారంటే ప్రతి ఒక్కరూ వికారాలకి వశమైనారు. ప్రతి ఒక్కరిలో పంచ వికారాలు అనేటువంటి రావణుడు కూర్చోండేదానికి, అంటే కామము, క్రోధము, మోహము, లోభము, అహంకారము, దానికి పిల్లలు ఈర్ష, ద్వేష, తిరస్కారము, ఈ వికారాలు ఎప్పుడైతే మనుష్యన మనస్సులో ఉన్నాయి, అందువలన ఈ ప్రపంచము స్వర్గంగా ఉండేటువంటిది నరకమైపోయింది.
ఈ నరకాన్ని పునః మనము ఒకవేళ స్వర్గంగా తయారు చేయాలి అంటే మనము ప్రతి ఒక్కరూ కూడా మన మనస్థితిని బాగా చేసుకోవాలి. మన మనస్థితిని శక్తిశాలిగా తయారు చేసుకోంది అయితే మన ఒక్కొక్క సంకల్పం పైన, విచారం పైన మనము గమనం ఇచ్చిందే అయితే, ఆ శ్రేష్టమైందే అయితే పూర్తి వాతావరణం కాదు, పూర్తి ప్రపంచాన్ని పరివర్తన చేయొచ్చు. మనిషిని మనసులో ఏమి నెగిటివ్ థాట్స్ వస్తాయి, వేస్ట్, అన్నెసెసరీ, ఆ థాట్స్ని దూరం చేయాలి అంటే మనోబలము ఎక్కువ అవసరం ఉంది. మనోబలాన్ని తయారు చేసుకోవాలంటే ప్రతి ఒక్కరూ మనము మన్మనాభవ భగవంతుని తలంపులో ఉండాలి. ఎందుకంటే మనం ఎలా సంకల్పం చేస్తామో అలా వాతావరణము తయారవుతుంది. ఎలాగ ఇప్పుడు మనం 10 మంది ఉన్నామంటే 10 మంది చేరి నెగిటివ్ సంకల్పం చేస్తున్నామంటే ఈ రూమ్ అంతా ఏమైతుంది, నెగిటివ్ అయిపోతుంది. ప్రతి ఒక్క పూర్తి ఆ ఇల్లు అథవా వాతావరణము, ఆ స్థానం ఎక్కడైతే మీరు జాబ్ చేస్తారు, లేదు వంటగదిలో ఉంటారు, ఇంట్లో ఉంటారు, సామాజికంగా ఒక సంఘటనలో ఉంటారు, ఒక్కరేమన్నా అలాంటి నెగిటివ్ థాట్స్ చేస్తున్నారు అథవా నెగిటివ్ మాట మాట్లాడినారు, అందరూ దానికి సాత్ ఇచ్చినారంటే 10 మంది నెగిటివ్ వైబ్రేషన్, నీకు 100 మంది ఉంటారంటే 100 మంది నెగిటివ్ వైబ్రేషన్ ఏమవుతుంది, పూర్తి వాతావరణమే నెగిటివ్ అయిపోతుంది. ఎప్పుడు వాతావరణం పూర్తి నెగిటివ్ అయిపోతుంది, మీ ఇల్లే కానీ లేదా ఆఫీసే కానీ ఎక్కడ ఏ స్థానంలో ఉండి చేస్తారు, అక్కడ వచ్చేటువంటి ప్రతి ఒక్క వ్యక్తి కూడా నెగిటివ్ ఫీల్ చేస్తారు. ఏమో నాకు బేజారైతా ఉంది, ఏమో నాకు చింత అవుతా ఉంది, భయం వేస్తా ఉంది అనేసి చెప్తారు. ఎందుకంటే ఆ వాతావరణము వాళ్ళని నెగిటివ్లో తీసుకెళ్తా ఉంది. ఎలాగ ఉదాహరణకి చూడండి, మనం టెంపుల్లో వెళ్తాము, ఎప్పుడు దేవస్థానంలో వెళ్తామో ఆ స్థానంలో ఆటోమేటికలీ అందరికీ వేరే ఏమీ విచారం రాదు. అక్కడ మంచి సంకల్పము, మంచి వైబ్రేషన్ ఉంటుంది. అక్కడ ఒక 5 నిమిషాలు కూర్చోవాలి అనిపిస్తుంది, ఒక 5 నిమిషాలు ఇక్కడ టైం గడిచిపోదాము అనిపిస్తుంది. ఎందుకు అంటే అక్కడ వచ్చే వాళ్ళందరూ ఇది దేవాలయము, భగవంతుని జాగా, ఈ స్థానంలో మనం శుభ్రంగా ఉండాలి, శాంతంగా ఉండాలి అనేసి మొదలే వాళ్ళు ఆలోచన చేసుకొని అక్కడ వస్తారు. ఎప్పుడైతే ఆ స్థానంలో వస్తారో ఎవరికి నెగిటివ్ ఫీలింగ్స్ రాదనమాట. అందుకే ఆ ప్రతి ఒక్కరూ అక్కడ వచ్చేవాళ్ళు ఉండేవాళ్ళు ఇదే సకారాత్మక పాజిటివ్ సంకల్పం, ఇది మందిరము దేవాలయము అనేటువంటి సకారాత్మక సంకల్పము చేసే దానివల్ల అది కూడా నాలుగు గోడలే, సిమెంటు ఇటుకతో కట్టిండేటువంటిదే మంటితోనే. కానీ ఆ స్థానాన్ని మందిరంగా చేసిండేటువంటి వాళ్ళు ఎవరు? ఎవరైతే అక్కడికి పోతారో వాళ్ళు ఒక పాజిటివ్ ఎనర్జీతో, పాజిటివ్ వైబ్రేషన్ నుండి అది మందిరమైంది. యోచించండి బంధువులే, మన ఇంటిలో దేవస్థానంలో అయితే ఎప్పుడో దినంలో ఒక గంట పోవచ్చు, వారంలో ఒక గంట సేపు పోవచ్చు, లేదా నెలలో ఒక్కసారి పోవచ్చు. కానీ ఇంట్లో మీరు ప్రతిరోజు 24 గంటలు ఇంట్లో ఉంటారు కదా. ఒకవేళ ఇంట్లో అలాంటి శ్రేష్ఠ సంకల్పం చేసిందే అయితే, నేను మహాన్ ఆత్మనైనాను, నేను భగవంతుని సంతాననైనాను, నేను శ్రేష్టంగా ఉన్నాను, ఈ ఇంట్లో ఉండేవాళ్ళందరూ దేవతలైనారు, వీళ్ళందరూ జొతలో నేను బాగుండాలి, వీళ్ళందరూ సక్సెస్ పొందుకోవాలి, మహాన్ ఉన్నారు, ఇంట్లో ఏ సంబంధం ఉంది ఆ సంబంధంతో మనము పాజిటివ్ వైబ్రేషన్స్ మనసులో క్రియేట్ చేసిందే అయితే ఆ ప్రతి ఒక్క ఇల్లు కూడా ఏమైతుంది? ఇల్లుగా ఉండదు, మందిరంగా మారిపోతుంది. దాన్ని ఇంటిని మీరు మందిరంగా అన్నా తయారు చేసుకోండి, లేదు నరకముగా అన్నా తయారు చేసుకోండి. నరకం అంటే ఇది ఎక్కడైతే భయం ఉంటుంది, చింత ఉంటుంది, బేజారు ఉంటుంది, పరస్పరంలో ఒకరిని చూస్తే ఒకరు కవదు, ఈర్ష, ద్వేషము, తిరస్కారము, ఆలస్యం ఉంటుంది, అదే కదా నరకము. ఇప్పుడు ప్రతి ఒక్క ఇంటిలో ఒక్కటి లేదు ఒకటి దుఃఖ అశాంతికి కారణం ఉందే ఉంది. సో ఇలాంటి సందర్భంలో మనమందరూ దృఢ సంకల్పం చేయాలి, దృఢ విచారం చేయాలి. ఇల్లు ఈ ఇంటిగా ఉండకూడదు, మందిరంగా మార్పు చేయాలి. మందిరంగా తయారు చేయాలి అంటే ఆ ఇంట్లో ఉండేటువంటి ప్రతి ఒక్క వ్యక్తి పాజిటివ్ సంకల్పాల వైబ్రేషన్ పంపాలి. మన మనస్థితి ఎలాగుంటుంది అలాగే వాతావరణం క్రియేట్ అవుతుంది అన్నాక ఇంట్లో నలుగురు ఉన్నారు, నలుగురు ఒకవేళ పాజిటివ్ సంకల్పం చేసిందే అయితే, పరస్పరంలో మంచి విచారాలు షేర్ చేసుకుందే అయితే అదే ఒక మందిరం అయిపోతుంది. సో ఆ స్థానంలో ఉండేటువంటి ప్రతి ఒక్కరూ కూడా దేవతలుగా తయారవ్వడానికి ఈజీ అయిపోతుంది. ఎప్పుడైతే మన మనస్సులో పాజిటివ్ విచారం ఉంటుంది, అందరి గురించి మంచి భావన ఉంటుంది, మన మాటలు కూడా అంతే మధురంగా ఉంటాయి. మన మాటలు ఎవరికి కుచ్చినలాగా అంటే దుఃఖము అశాంతి ఇచ్చేలాగా ఉండవు. మన మాటల్లో వేరే వాళ్ళకి ధైర్యం ఇచ్చేటువంటిది, సాహసం ఇచ్చేటువంటిది, వాళ్ళ జీవనంలో దుఃఖ అశాంతిని దూరం చేసేటువంటి మాటలే మన మాట ద్వారా వస్తాయి.
ఇప్పుడు చూడండి, ఎవరన్నా గురు గోసాయిలు మాట్లాడతారు, వాళ్ళు ఒక్క మాట కోసం ఎంతమంది వెయిట్ చేస్తూ ఉంటారు. వాళ్ళ నోట్లో వచ్చేటువంటి ఒక్క మాటని మహా వాక్యము అన్న తీసుకుంటారు, వరదానం లాగా తీసుకుంటారు. ఎందుకంటే వాళ్ళు మాట్లాడేకే ముందు వాళ్ళు ఒక త్యాగము, తపస్సు, వైరాగ్యము వాళ్ళ జీవితంలో ఉంటుంది. లేదు శాంతి శక్తితో వాళ్ళు మానసికంగా పవర్ఫుల్గా ఉంటారు. ఎప్పుడైతే మనం మానసికంగా పవర్ఫుల్గా ఉంటామో అప్పుడే మన మాటలో కూడా శక్తి ఉంటుంది, మన మాట కూడా వైబ్రేషన్ పాజిటివ్గా ఉంటుంది. అప్పుడు వేరే వాళ్ళకు కూడా మనస్సుకి ఖుషి, శాంతి, నెమ్మదిని మన మాటతో మనము ఇవ్వచ్చు. అలాగనే సంకల్పం అంటే మన మనస్థితి ప్రభావము మన కర్మం పైన కూడా పడుతుంది. ఎప్పుడైతే మన మనస్థితి బాగుంటుంది, సకారాత్మకంగా ఉంటుంది, అప్పుడు మనం ఏ పని చేయాలన్నా ఖుషీ ఖుషీగా చేస్తాము, ప్రేమతో చేస్తాము, ఒక సద్భావనతో చేస్తాము. ఆ పని ఏం చేస్తామో ఫలితాంశం ఆశపడము. ఎందుకంటే ఇది నేను చెయ్యాలి, నలుగురికి ఖుషి ఇవ్వాలి, నాలుగు మందికి ఒక సంతోషము, జొత జొతలో ప్రీతిని ఇవ్వాలి, ఏదో ఒకటి నా ద్వారా నా కర్మం మూలకము వాళ్ళకి దొరకాలి అనేటువంటి మనసులో శుద్ధ సంకల్పం ఉండేదానివల్ల మన కర్మం కూడా శ్రేష్టం అవుతుంది. ఎప్పుడు మన కర్మం శ్రేష్టం అవుతుంది, ఆ కర్మం నుండి మనకి పుణ్యమే తయారైతుంది. పుణ్యం తయారైతుంది లేదో అది నెక్స్ట్, కానీ మన మనస్సుకి సంతోషం అవుతుంది కదా, నేను ఒక మంచి పని చేస్తున్నాను అనేసి. ఎప్పుడైతే మన సంకల్పం శ్రేష్టము, పాజిటివ్, మన మాట పాజిటివ్ శ్రేష్టము, మన కర్మము పాజిటివ్ శ్రేష్టంగా ఉంటుంది, అప్పుడు మన చరిత్రనే శ్రేష్టమైపోతుంది. మన చరిత్రనే నలుగురు మందికి గైడ్ చేసేలాగా మార్గదర్శిగా విశేషంగా తయారవుతుంది. అందుకే చూడండి, ఎవరన్నా మంచిగా మాట్లాడతారు, మంచి కర్మం చేస్తారంటే ఎలాగప్ప వీళ్ళు దేవతలాగా ఉన్నారు, వీళ్ళు మాట్లాడుతా అంటే ఇంకా కొద్దిసేపు వినాలి అనిపిస్తుంది, వీళ్ళని చూస్తుంటేమో మంచి వైబ్రేషన్ వస్తుంది అనేసి అందరూ ఫీల్ చేస్తారు. అదే మన చరిత్ర అయిపోతుంది. సో ప్రతి ఒక్కరి చరిత్ర ఎప్పుడైతే ఇట్లా పాజిటివ్గా తయారవుతుంది, అప్పుడు పూర్తి సమాజమే పరివర్తన అయిపోతుంది. అందుకోసము మనము ఒక్కొక్కరు కూడా వ్యక్తిగత రూపంగా మనది మనము పాజిటివ్గా తయారు చేసుకోవాలంటే ఫస్ట్ మన సంకల్పాల్ని, మన మనస్థితిని పాజిటివ్ చేసుకోవాలి. అందువలన ఈరోజు మనమందరూ దృఢ సంకల్పం చేస్తాము, ఏమీ జరగని నేను పాజిటివ్గా ఉండాలి, నేను సకారాత్మకంగా యోచన చెయ్యాలి. ఎప్పుడైతే మనం ప్రతి ఒక్కరూ వ్యక్తిగత రూపంగా పర్సనల్గా ఈ సంకల్పం చేస్తామో అప్పుడు మాత్రమే మనము పరివర్తన కావచ్చు, మన పరివారాన్ని పరివర్తన చేయొచ్చు, సమాజాన్ని పరివర్తన చేయొచ్చు. ఏ సుందర సమాజాన్ని మనం చూసేకి ఇష్టపడతాము? మనమందరూ ఆశపడతాం కదా, అందరూ బాగుండాలి, సుఖంగా ఉండాలి, శాంతిగా ఉండాలి, దేవతల్లాగా ఉండాలి, ఈ ప్రపంచమే స్వర్గంగా ఉండాలి, ఎవ్వరికీ దుఃఖము అశాంతి ఉండకూడదు అనేసి అలాంటి సమాజాన్ని మనం తయారు చేస్తాం. కానీ ప్రతి ఒక్కరూ మనము మన సంకల్పాల్ని ఫస్ట్ శ్రేష్టం చేసుకోవాలి. తర్వాత మాట పైన మనం గమనించాలి, మనం చేసేటువంటి కర్మం పైన గమనం పెట్టుకోవాలి. మన చరిత్ర అప్పుడు సుందరంగా తయారవుతుంది. అందరికీ ఓం శాంతి.